ఒక తోటలో చిన్న విత్తనముండేది. చుట్టూ ఎత్తెన పువ్వులు, సూర్యకాంతి పువ్వులు, గులాబీలు ఉండేవి. విత్తనం ఆ పువ్వులను చూస్తూ అనుకుంది, నేను కూడా పెద్ద పువ్వవుతానా? గాలి మెల్లగా అన్నది, ప్రయత్నించు, నేల దాటి వెలుగుకురా. విత్తనానికి భయమేసింది. నేను చెయ్యలేకపోతే అని అనుకుంది. మట్టి గట్టిగా ఉంది. విత్తనానికి సూర్యుని మాటలు గుర్తువచ్చాయి. ప్రతి ప్రయత్నంతో నీవు కొంచెం పెరుగుతావు. విత్తనం ఒక చిన్న ప్రయత్నం చేసింది. ఒక చిన్న మొలక నేలలో నుంచి బయటికొచ్చింది. వర్షం పడినా, ఎండ వచ్చినా, ఇతర విత్తనాలు ఆగిపోయినా ఈ మొలక మాత్రం నెమ్మదిగా పెరుగుతూ పోయింది. కొద్ది రోజుల తర్వాత విత్తనం మొలకగా మారింది. ఆకులు వచ్చాయి. చివరగా చిన్న మొగ్గ కనిపించింది. ఒకరోజు అది పుష్పించింది. ఎక్కువ ఎత్తుగా కాకపోయినా ఆ పువ్వు బలంగా, అందంగా మెరిసింది. ఇతర పువ్వులు చూసి అన్నాయి, మేము నీమీద గర్వంగా ఉన్నాం. ఆ చిన్న పువ్వు సూర్యుని వైపు చూస్తూ మెల్లగా అన్నది, నామీద నమ్మకాన్ని నేర్పినందుకు ధన్యవాదాలు. నీతి: పెరుగడానికి మనకు ధైర్యం, ప్రయత్నం అవసరం. కష్టాల మధ్యలోనూ ముందుకు వెళ్ళాలి.